ముందుగా Mangalagiri Times వీక్షకులకి the Mangalagiri chamber of commerce తరఫున మరియు వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు. ఈ ఏడాది పాలనలో ఇప్పుడు కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం అవుతుందండి ప్రభుత్వం వచ్చి. కాకపోతే ఆ రోజున సూపర్ సిక్స్ అని, నెక్స్ట్ కొన్ని ఏది నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి, మహిళలకి పదిహేను వందల చొప్పున బ్యాంకులో వేస్తానని చెప్పేసి, బ్యాంకులో పదిహేను వేలు వేస్తానని చెప్పేసి ఇలా చేశారండి. ఎందుకంటే జనరల్గా మా ఆలోచన ఏంటంటే అధికారంలోకి వచ్చేటువంటి వాళ్ళు కొన్ని వాగ్దానాలు చేయటం వాస్తవమే, కానీ ఆ వాగ్దానాలను ఎంతవరకు అమలుపరుస్తున్నారు అనేది కావాలి. కాకపోతే పోయినసారి జగన్ గారు కూడా తల్లికి వందనం పెట్టిన దాన్ని సంవత్సరం ఆ సంవత్సరం వేయకుండా ఆ తర్వాత సంవత్సరమే వేయటం జరిగింది. కాకపోతే ఈ ఈ గవర్నమెంట్ కూడా రాగానే మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేశారు, మూడు వేలు ఆరు వేలు వికలాంగులు పెన్షన్ మార్చారు. అది సంతోషకరం, అది అవసరం కూడా. అలానే నెక్స్ట్ ఇది సిలిండర్ వచ్చేప్పటికి సింగిల్ సిలిండరు అది సంవత్సరానికి సిలిండర్స్ దాంట్లో ఒక భాగం అయిపోయింది, రెండో భాగం కూడా జరుగుతూ ఉంది. మూ మూడు రెండో భాగం మూడో రెండో భాగం జరుగుతూ ఉంది. అలానే వాళ్ళు ప్రాసెస్ అంటే అంటే ఫైనాన్స్ ఏది రాష్ట్రం యొక్క ఫైనాన్స్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఎవరికి నొప్పి కలగకూడదు కదండి. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారు, అంతకుముందు పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, పద్దెనిమిదో తారీఖు జీతాలు పడేవి. ఈరోజు ఫస్ట్ తారీఖే జీతాలు పడుతున్నాయి. ఒక్క పెన్షన్ తప్ప పోయిన గవర్నమెంట్లో ఒక్క పెన్షన్ తప్ప తతిమాయన్ని కూడా లేట్ ప్రాసెస్ జరుగుతూ ఉండేది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం సీనియర్ అవటం వలన ముఖ్యమంత్రి దాన్ని పరిగణలో తీసుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటా వస్తూ ఉన్నారండి, దానికి కాదనను. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఒకటి ఆలోచించుకోవాలండి, మనం చేసిన వాగ్దానాలని మనం నెరవేరుస్తున్నాము. వాళ్ళు ఒకటే చెప్పారు, వాగ్దానాలు నెరవేర్చడము ప్లస్ అభివృద్ధి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాము. నిరుద్యోగులకి కంపల్సరీగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అంటే ఈ సంవత్సరం ఐదు లక్షలు, అంటే ఐదు సంవత్సరాలు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలండి. దానిలో వాళ్ళు ప్రాసెస్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడే దాన్ని బ్యారీజ్ చేయడానికి వీల్లేదు. ప్రభుత్వం మీద యాంటీ చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అసలు నెరవేర్చకుండా ఏ ఒక్క పథకాన్ని కూడా నెరవేర్చకుండా ఉంటే దాన్ని మనం తీసుకోవాలని పరిగణలో తీసుకోవాలి. అలా కాకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఒక్కో పథకాన్ని ఒక్కో పథకాన్ని రేపు ఆగస్టు పదిహేనో తారీఖు మహిళలకు ఫ్రీ, నెక్స్ట్ ఈ రోజునే తల్లికి వందనం, రెండు ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరున్నా ముగ్గురున్నా వేస్తామని చెబుతున్నారు. ఇలా టైం ఇవ్వాలి సార్. ఇది గవర్నమెంట్కి ఎప్పుడైనా సరే టైం ఇవ్వాలి, టైం ఇవ్వకుండా కుదరదు. ఒక సంవత్సరంలో వాళ్ళు చెప్పినంతవరకు చేయకపోయినా చేసే ప్రాసెస్లో ఉన్నారనేది మాత్రం మేము భావిస్తున్నాం. నెక్స్ట్ ఇంకోటి మంగళగిరి విషయానికి వచ్చేప్పటికి మేము చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులుగా మేము లోకేష్ గారిని కలిసామండి. అధికారంలో రాకముందు కలిసాము, రేపు కలవబోతున్నాం. ఎందుకంటే మంగళగిరి టోటల్గా ట్రాఫిక్ మయం అయిపోయిందండి. అసలు సాయంకాలం పూట ఎట్లయితే మనిషి లోపల తిరగటానికి కూడా తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది మంగళగిరిలో. మేము ఒకటే చెప్పాం, హోల్సేల్ దారులందరికీ మీరు వేరే ప్లేస్ ఇవ్వండి, మంగళగిరి మార్కెట్ని ఇంకో మార్కెట్ని ఏర్పరచండి. ఇప్పుడు ఒక మార్కెట్ ఉంది సార్, కూకట్పల్లి ఉంది, నెక్స్ట్ అలానే అన్ని ఇప్పుడు హైదరాబాద్లో ప్రతి ఏ సిటీకి ఆ సిటీ, అసలు ఒకే సిటీకి సంబంధం సంబంధం లేదు, ఎక్కడెక్కడ డెవలప్ అయిపోయింది. అలానే మంగళగిరిలో కూడా పాత మార్కెట్ని అలానే ఉంచి కొత్త మార్కెట్కి మీకు అవకాశం ఇవ్వండి. అంటే లారీలు ఉన్నాయండి, లోపల లారీ రావడానికి వీలు అవుద్దా? లారీ వస్తే ఎంత రిస్క్ అండి. అందుకోసం మేము లోకేష్ గారికి చెప్పాము మేము, ఎందుకంటే మీరు హోల్సేల్ మార్కెట్ ఇవ్వాలండి, హోల్సేల్తో పాటు రిటైల్ మార్కెట్ కూడా మీరు ఇవ్వాలి. ఇస్తే కొత్తగా వచ్చేటువంటి వ్యాపారస్తులు కావచ్చండి, ఈ హోల్సేల్ మార్కెట్ కాబట్టి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, అయితే పోయినసారి లోకేష్ గారు అయినప్పుడు మే జూన్లో అన్ని శంకుస్థాపన జరుగుతాయని అన్నారు, కానీ ఇంతవరకు జరగలేదు. కాకపోతే వాళ్ళు ప్రాసెస్లో ఉన్నారని చెబుతున్నారు. కాబట్టి మనం ఏమైందంటే మనకు వాళ్ళకి ఇవ్వాల్సిన టైంలు ఇవ్వాలి. విమర్శ కాదు, విమర్శ అనేది వేరే విషయం తీసేయండి, అది రాజకీయ పార్టీ విమర్శ చేస్తుంది, సామాన్య మానవుడు విమర్శ కాదు కావాల్సింది. అంబంద కంపల్సరీ ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క మధ్యతరగతి వాడు గమనిస్తూ ఉంటాడు, ప్రతిదాన్ని కూడా గమనిస్తూ ఉంటాడు. అసలు ప్రతిపక్షంలో మాట్లాడేదాన్ని ఎవరు పట్టించుకోరు అసలు, ఎందుకంటే ఆ ప్రతిపక్షం ఏదైనా రాయేయాలని చూస్తాడు. కానీ జనరల్గా ఉన్నటువంటి పీపుల్, మాలాంటి వ్యాపార సంస్థల పీపుల్ కానీ, మేము ఆర్గనైజేషన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, మేము అలా చూడమండి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, దాన్ని ఎలా సాగుతుంది, ఎట్లా సాగిస్తున్నారు అనేది చూస్తాం. విమర్శ ధోరణి ధోరణి ఉండదు, మేము ఊతం ఇస్తాం, ఇంకా చేయండి అని చెబుతాం. దానికి ముందుకెళ్ళాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ ఈ సంవత్సరం గడిచిన సందర్భంగా గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి, కూటమి గవర్నమెంట్కి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను సార్.